నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాలు గరుస్తున్నా కానీ ప్రజలకు మాత్రం న్యాయం జరుగుతలేదు. కొండపోచమ్మ ప్రాజెక్టులో ఏదైతే మామిడాల గ్రామం అప్పుడు ప్రాజెక్టు కోసం ఆ ఊరును తీసుకున్నారో ఆ ఊర్లో దరిదాపు ఒక రెండు వందల మందికి పట్టాలు ఇవ్వకుండా, ప్యాకేజీలు ఇవ్వకుండా ఇప్పుడు ప్రభుత్వము మారినా కానీ ఇప్పటికి కూడా మా గోస మాత్రం ఎవరు పట్టించుకోలేదని గ్రామస్తులు చెబుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు గ్రామస్తులు ఉన్నారు. వాళ్ళ సమస్యలు ఏంటి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీకు ఏ ఏ సంవత్సరంలో మీ జాగాలు పోయినాయి, ఎప్పుడు మీకు ప్రాజెక్ట్ వచ్చింది, అప్పటి నుంచి ఎప్పటి నుంచి మీకు సమస్యలు ఎదుర్కొంటున్నారు?
ఇప్పుడు ఐదు సంవత్సరాలే జాగాలు పోయినాయి, భూములు పోయినాయి. మాకేమి ఇవ్వలే. ఇస్తే ఇస్తామంటారు కానీ ఇస్తలేరు. ఇస్తామని ఆశ చెప్తున్నారు కానీ ఇస్తలేరు. దానికి ఆశ పడుతున్నాం కానీ ఇక చూస్తున్నాము, ఇక వచ్చు లేదు, ఏం లేదు. అక్క ఇస్తామంటారు అంతేగాని ఇచ్చుడు లేదు, చూపించుడు లేదు, ఏం లేదు.
ఏమంటారు అమ్మ అధికారులు ఏమంటారు?
ప్యాకేజీలు లేవు, ప్లాట్లు లేవు, ఏవి లేవు. మా పిల్లలకు లేవు, మాకు లేవు. మా అత్త కూడా ఊళ్ళోనే పుట్టింది, ఊళ్ళోనే పెరిగింది, ఊళ్ళోనే అత్తగారు. మా అత్త కూడా ప్యాకేజీ రాలేదు. మా అత్తకు రాలేదు, నాకు రాలేదు, మా కొడుకులకు రాలేదు. మరి అన్యాయం చేసిర్రు మరి ఎందు గురించి.
చెప్పండి.
రెండు వేల పదిహేడులో ప్రాజెక్ట్ వచ్చింది. ప్రాజెక్ట్ వస్తే అప్పుడున్న గవర్నమెంట్కు విని మేము స్వచ్ఛందంగా మా భూములు, మా జాగాలు, మా ఇండ్లు అన్నీ ఇచ్చినాం. ఇచ్చినప్పటికీ మేము ఏదో ఒక నాలుగైదు సంవత్సరాలు బయటికి బతకడానికి వెళ్ళినందుకు వీళ్ళు నాన్ రెసిడెన్షియల్ అని చెప్పేసి మా మా మీద నాన్ రెసిడెన్షియల్ ముద్ర వేసారు. వేసి మమ్మల్ని తీసుకొచ్చి ఈ ములుగులో డబుల్ బెడ్రూమ్లలో పెట్టిర్రు. పెట్టి ఇప్పటిదాకా ప్యాక్ ఒక ప్యాకేజ్ ఇవ్వలేదు, ప్లాట్ ఇవ్వలేదు, ఇల్లు ఇవ్వలేదు. ఇప్పుడు ఇక్కడికి మేము వచ్చి కూడా ఏడు సంవత్సరాలు అవుతుంది. ఏడు సంవత్సరాల నుంచి ఎవ ఎవ ఏ అధికారులు వచ్చి మమ్మల్ని పట్టించుకున్నది లేదు, మాతో మాట్లాడింది లేదు, మమ్మల్ని పరామర్శించింది లేదు, మాకు ప్యాకేజీలు ఇప్పిస్తామని చెప్పింది కూడా లేదు. ఎప్పుడూ అధికారుల చుట్టూ మేము తిరగడమే కానీ వాళ్ళు ఎవరు వచ్చి మాకు ఒక్క హామీ కూడా ఇచ్చింది లేదు. తీసుకునేటప్పుడేమో అన్ని హామీలు ఇచ్చిర్రు. మేము ఇవి ఇవి ఇప్పిస్తాం, గొర్రెలు ఇప్పిస్తాం, బర్రెలు ఇప్పిస్తాం, మీకు ప్యాకేజీలు ఇప్పిస్తాం, ఇండ్లు ఇప్పిస్తాము అని అన్ అన్ని మాటలు చెప్పారు. ఇది తీసుకున్న తర్వాత ఇప్పుడు ఎవరు వచ్చి ఇటు తొంగి చూడట్లేదు. గత ప్రభుత్వంలో మా బతుకులన్నీ ఆగం చేసిర్రు. ఈ ప్రభుత్వం అన్నా మమ్మల్ని ఆదుకుంటుందని మేము ఆశతోని తిరుగుతూ ఉన్నాం, ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తున్నాము, ఆర్డీఓ ఆఫీస్కి వెళ్తున్నాము, కలెక్టర్ ఆఫీస్కి వెళ్తున్నాము. చేస్తామంటున్నారు చేస్తామంటున్నారు మీ పేర్లు లిస్టులో లేవు. ఒక రెండు రెండు లిస్టులు తయారు చేసారు. అప్పుడు సెకండ్ లిస్ట్లో మా పేర్లు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు అక్కడ ఆఫీస్ గవర్నమెంట్ ఆఫీసులలోకి వెళ్ళి అడిగితే అంటుండ్రు అసలు మీ ఈ సెకండ్ లిస్ట్ అనేదే మా దగ్గర లేదు, మీ పేర్లే లేవు లిస్టులో అని చెప్పి చెప్తున్నారు. ఆ లిస్టు వాళ్ళు తయారు చేసిన లిస్టే, వాళ్ళు తయారు చేసి ఇచ్చిన లిస్టే. అందులో మా పేర్లు ఉన్నాయి. మేము భూములు ఇచ్చినట్టు రికార్డు ఉంది అందులో, మేము చెక్కులు తీసుకున్నట్టు రికార్డు ఉంది అందులో.
మేము ఈ గ్రామంలో ఉండకుండా బయట ఉన్నట్టు ఉంటున్నట్టు కూడా రికార్డు వాళ్ళే తయారు చేసిర్రు. తయారు చేసి కూడా ఈ ఏడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి మమ్మల్ని ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. అందుకే ఇప్పుడున్న ప్రభుత్వం అన్నా మమ్మల్ని పట్టించుకొని మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం.
మామిడాల గ్రామం, కొండపోచమ్మ ప్రాజెక్ట్. ఊళ్ళకించి లేపుకొచ్చి డీసీఎంలు కట్టి తెలంగాణ మాకు ఇక్కడ పెట్టిర్రు. ఏడు సంవత్సరాల నుంచి మాకు ఒక రూపాయి రాలే, ఒక ప్లాట్ రాలే, ఒక డబుల్ బెడ్రూమ్ రాలే, ఏది రాలే. చాలా ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ ఇంటికి ఒకళ్ళు చచ్చిపోతారు. లాస్ట్ మంత్ మా మమ్మీ చచ్చిపోయింది, పికర్కే చచ్చిపోయింది మొత్తం. అట్లా దయచేసి దయచేసి రేవంత్ రెడ్డి సార్కు, కలెక్టర్ సార్కు, ఆర్డీ సార్కు దయచేసి కోరుకుంటున్నాను.
పాకీది రాలేదు, ఓ ప్లేట్ లేదు, నా కొడుకు ఇల్లు లేదు, నా ముగ్గురు కొడుకులు ఆడిని ఆగా చేసిర్రు. ఊరు ఆడపిల్లలకేమో ఇల్లు ఇచ్చిర్రు, మా బా ఊరు ఆడ కోడందరికేమో ఏది లేదు. ఒక్కరొక్కరికి ఒక్కరు ఉన్న వాళ్ళకి ఒక్కరు ఉన్న వాళ్ళకి రెండేసి ఇల్లు ఇచ్చారు. అయ్యా ఏం చెప్పాలి, మమ్మల్ని ఆగం చేసారు. ఈ ఆరు సంవత్సరాల కొనే మమ్మల్ని ఆగం చేసారు. షెడ్ అంటలేరు, మంచి అంటలేరు. నా పాకీది వచ్చింది వెంకటవా, నీ పాకీది వచ్చింది. మన పాకీది ఎటు పోయినాది మరి, ఎటు చేసిర్రు నా పాకీదు ఖరాబు చేసుకోక వచ్చిర్రు అని చెప్తాడు కమ్మరి సత్తయ్య. నా ఎటు పోయినాయి, ఎవడు తినే, ఎవడు చేసే, ఎవడు బతికి, మమ్మల్ని ఆగం చేసిర్రు. అగో ఈ కొడుకు చల్లగుండా ఈ కొడుకు తిప్పల పడతా ఉన్నాడు. తిప్పల పడ్డా కానీ కట్టబెడుతున్నారు మళ్ళీ వెనక. ఎట్లా చేస్తారు, మేము ఎట్లా బతకాలి? తెచ్చి నా పానం బాగాలేదు, జ్వరం వచ్చి ఎటుకు ఐదు రోజులే భూమి మీదకి వెళ్ళి వేస్తలేదు. మమ్మల్ని నాగం చేసిర్రు. ఇక ఒకరొకరు ఒకరొకరు అందరూ చచ్చిపోతున్నారు. ఇంకేమున్నది, వీడికి వచ్చిన మొత్తం చచ్చిపోతున్నారు.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి మావి పోయినాయి సార్ మొత్తం పోయినాయి. మేము ఇక్కడికి వచ్చారు, తీసుకొచ్చి పెట్టారు సార్. పెట్టిన నుంచి ఎవరు వస్తలేరు, చేస్తలేరు, మాకేం కనుక్కుంటలేరు. ఇన్ని రోజుల నుంచి వస్తాయి వస్తాయి అంటారు. ఎంఆర్ఓ చుట్టూ పోతే, ఆడి చుట్టూ పోతే వస్తాయి, మీకేం చేస్తామని చెప్తూ ఇంకా ఎవరు ఇవ్వడం లేదు, రావడం లేదు. ఇక మా అంతలో మేము పోతున్నాం, కలుస్తున్నాం, వస్తున్నాం. ఇప్పుడు గత ఏడు నుంచి ఇప్పటికి ఏం దిక్కులేదు, సక్కలేదు. మళ్ళీ ఇక్కడ మాకు పనులు దొరుకుతలేవు, అందుబాటులో లేవు. ఇక్కడి నుంచి వెళ్ళి పనులు పోవాలంటే మాకు చాలా పరిస్థితి కష్టమవుతుంది. ఇప్పుడే ఉపసం పడుకుంటే ఇలా అంటున్నాం మేము. ఇంట్లో వచ్చిన వాళ్ళు మళ్ళీ ఆగి ఉన్నారు ఆడ. ఇంట్లో రాని పరిస్థితి ఇది బాగు. ఇది చాలా బాధాకరమైన విషయం ఇది. చాలా అనుకోకుండా ఇప్పుడు ఇది గవర్నమెంట్ ఇస్తుందా లేదా అని ఇక ఆశ లేదు. కానీ ఇవి కూడా పోతే చాలా ఘోరంగా ఉంటుంది ప్రమాదం. చాలామంది చనిపోతారు, ఏది వస్తాయా రావా ఇంకా మాకు ఏంది పరిస్థితి అని డౌట్ చచ్చిపోతారు. అదే పరిస్థితి మొత్తం అందరు అందరు ఇదే విధంగా చచ్చిపోతారు.
పోయిన నెలనే మా మమ్మీ చచ్చిపోయింది.
అందరు వచ్చినాక మరి ఇస్తారో లేదో తెలియదు. ఇంతవరకు అంటారు కానీ ఏ దాంట్లో లిస్టులు లిస్టులలో పేర్లు ఉన్నాయి కానీ మళ్ళీ ఇప్పుడు వచ్చిన లిస్టులో పేర్లు లేవు. సెకండ్ లిస్టులో పేర్లు వచ్చినాయి అందరికి. ఈ లిస్టులలో ఎవరి పేర్లు మరి గవర్నమెంట్ రూల్లో చూస్తే ఒక్క పేరు లేదు అందులో. మరి అది ఎవరు తీయించారు ఏం కథ తెలుస్తుంది.
నా పేరు అశోక్. మాది కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టులో ముంపు గ్రామమైన మామిడ్యాల గ్రామం.
కొండపోచమ్మ సాగర్లో మొత్తం నాలుగు గ్రామాలు ముంపుకు గురైనాయి. ఒకటి మామిడియాల, బైలంపూర్, తానేదారపల్లి, తానేదారపల్లి తండా. ఈ నాలుగు గ్రామాల నుంచి సుమారు రెండు వేల కుటుంబాలు రెండు వేల కుటుంబాలు ముంపుకు గురైనాయి. ఇందులో నాలుగు వేల ఆరు వందల ఎకరాలు ప్రాజెక్టు తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పదిహేడులో ప్రాజెక్ట్ అనౌన్స్ అయింది. ప్రాజెక్ట్ అనౌన్స్ అయిన తర్వాత వెంటనే ప్రాజెక్టు అనౌన్స్ అయిన రెండు మూడు నెలలనే పనులు స్టార్ట్ చేసేసారు. మొత్తం పదహారు వందల కోట్ల ప్రాజెక్టుతోని అనౌన్స్ చేసిన ప్రాజెక్టును మళ్ళా తర్వాత ఇంకా రెండు వేల కోట్లు మొత్తం ఇంకా రెండు వందల కోట్లు ఎక్స్ట్రా చేసేసి మొత్తం పద్దెనిమిది పద్దెనిమిది వందల కోట్లతో ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ చేసేసారు. కాళేశ్వరం నుంచి నీళ్లు కూడా తీసుకొచ్చి కాళేశ్వర ప్రాజెక్టు నింపేసారు. సో ఇక్కడ మా గ్రామంలో ఒక మామిడియాల గ్రామంలోనే సుమారు ఒక వెయ్యి కుటుంబాలకు ప్యాకేజీలు ఇవ్వాల్సి ఉంటే నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసి ఇంకో రెండు వందల కుటుంబాలకు ఇవ్వాల్సి ఉన్నాయి. సో అవి కూడా ఈరోజు వరకు ఇవ్వడం లేదు. సో ఆ రోజు పాత విలేజ్లో పాత మామిడియాల గ్రామంలో ఏదైతే కలెక్టర్లు ఎవరు ఆర్డీఓ, ఎంఆర్ఓలు ఊర్లో గ్రామ సభ పెట్టి మాకైతే క్లియర్గా అనౌన్స్ చేసిర్రు. మీకు ఉన్న వాళ్ళకు, ఇక్కడ ఉన్న వాళ్ళకి, ఊరు ఊరు అనబడిన వాళ్ళకి ఏడు లక్షల ఒక ప్యాకేజ్ మీన్స్ ఏడు లక్షల యాభై వేలు ప్లస్ ఒక రెండు వందల యాభై గజాలలో ఇల్లు కట్టిస్తారు. సో అది కట్టియాల్సిన ఖచ్చితంగా కట్టిస్తాము, ఒంటరి మహిళలకి ఇస్తాము, పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకేమో ఐదు లక్షల రూపాయలు ఒక ప్లాట్ ఇస్తాము అని చెప్పని అన్నీ చెప్పారు. ఆ రోజు కలెక్టర్గా ఉన్న మాజీ ఇప్పుడు మాజీ కలెక్టర్ వెంకటరామరెడ్డి, అప్పుడు విజయేందర్ రెడ్డి ఆర్డీఓ ఉండే, ఇప్పుడు మేడ్చల్ జిల్లా అడిషనల్ కలెక్టర్గా వెళ్ళిండు. అప్పుడు అడి అప్పుడు ఆర్ఐలు ఇప్పుడు ఎంఆర్ఓలు అయ్యారు, అప్పుడు ఎం అప్పుడు ఎంఆర్ఓలు ఆర్డీఓలు అయ్యారు, అప్పుడు ఆర్డీఓలు కలెక్టర్లు అయ్యారు, అప్పుడు కలెక్టర్లు రాజకీయ నాయకులు అయ్యారు. మేమైతే మేము ఈ విధంగానే ఉన్నాం. మాకు కావాల్సింది మాకు ప్యాకేజీలు రిజిస్ట్రేషన్ కావాలి. మాకు మేము ఇల్లు వదులుకున్నాము, భూములు వదులుకున్నాము, మా తల్లిదండ్రుల బొందలు వదులుకున్నాము. ఇన్ని త్యాగం చేసిన మాకు ఇక్కడ ఒక ప్యాకేజీ ఇవ్వమనంటే ఇప్పుడున్న ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వము మమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిచ్చింది. సో మమ్మల్ని ఈ విధంగా ఏవి ఒక రెడ్డి ఒక అతను కొన్ని రోజుల క్రితం ఊరు నుంచి గ్రామం నుంచి వెళ్ళిపోయాడు. ఇక్కడికి వచ్చి ఆయనకు ప్యాకేజీ ఫుల్ ప్యాకేజీ ఇవ్వాలని చెప్పనంటే ఇయ్యలేదు. అధికారుల చుట్టూ తిరిగి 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 ఆయన కోర్టుల కేసేసి కోర్టుల కేసేసిన తర్వాత అది మెల్లగా వెళ్తూ ఉంటుంది కదా, ఇది రాదు, అది పక్కోళ్ళు ఇంటోళ్ళు వాళ్ళు వీళ్ళు నువ్వు ఇంత ఇంత చేసినావు కదా, నువ్వు ఒక ప్యాకేజీకి తీసుకొచ్చుకోలేవా అని చెప్పని అని అని ఆయన మనసులో అవన్నీ నాటుకుపోయి అన్నం తినక చ- చచ్చిపోయింది తెలుసా. ఆయన శవం చూసిన రోజు నిజంగా నే ఇంత వీళ్ళ ఉసురు ఎవరికి తగులుతుంది? గ్రామస్తుడే కదా. నేనేమంటున్నా, వీళ్ళపైన మీ రాజకీయాలు ఏంటి? భూమి పోయింది, ఇల్లు పోయింది, నేనున్నా, మా అమ్మ నాన్న చనిపోయారు. వా ఇప్పుడు ఏదన్నా నాకు బాధ వస్తే నాకు బాధ వస్తే ఏదో ఏదైనా ఒక రోజు నేను మా నాన్న బొందరకాడుకో మా అమ్మ బొందకాడుకో పోయి నేను ఏడ్చుకోవడానికి కూడా నాకు లేదు కదా. నాలుగు గ్రామాలకు కలిసి ఒక మూడు వందల ప్యాకేజీలు ఉంటాయి అనుకోండి. ఒక మూడు వందల ప్యాకేజీలు అని చెప్పినారంటే అది ప్రభుత్వానికి పెద్ద అమౌంట్ కూడా కాదు. ప్రభుత్వము మా దగ్గర తీసుకున్న భూమి ఉంది, ప్లాట్లు కూడా ఒక వంద ప్లాట్లు ఖాళీగా ఉన్నాయి. సో అవి ఇప్పిస్తే పని అయిపోతుంది అనేది మా బాధ సార్.
కొండపోచమ్మ ప్రాజెక్టులో ఏదైతే మామిడాల గ్రామానికి సంబంధించిన బాధితులు గత రెండు వేల పదిహేడులో ప్రాజెక్టు శాంక్షన్ అయ్యి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ప్రాజెక్టు పూర్తయి ప్రాజెక్టులోకి నీళ్లు వదిలిన తర్వాత కూడా మాకు ఒక రెండు దరిదాపు ఒక రెండు వందల కుటుంబాలకు మాకు ప్యాకేజీలు ఇవ్వకుండా ఊరిలో ఉన్న కొంతమంది నాయకులు అధికారులను గుప్పెట్లో పెట్టుకొని వీళ్ళకు ఇవ్వాలంటే లీస్ట్ అవుట్ చేసిన తర్వాత ఆ లిస్టులో పేరు వచ్చిన తర్వాత సెకండ్ హాఫ్ లిస్టులోకి మాత్రం మా పేర్లు రాకుండా చేస్తున్నారని బాధితులు వాపోతున్నారు. ఎలాగైనా మా గ్రామస్తులకు మా గ్రామానికి మాకు న్యాయం చేయాలి, మా రెండు వందల కుటుంబాలకు మాకు న్యాయం చేయాలని మామిడాల గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ అందిజో రాజేష్, సిద్దిపేట, మన కర్తవ్యం టీవీ.